కన్యారాశి వారికి ఊహించని ఫలితాలు. మే 20వ తేదీ మొదలుకొని 25వ తేదీ వరకు అపారమైన ధనయోగం ఆరు నూరు అయినా ఈ మార్పులు తప్పవు. కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే అదృష్టం ఏమిటి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం, చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశాను అంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిషాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో అన్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యారాశి వారికి సమయం చాలా ముఖ్యమైన పనులపైన దృష్టి పెడితే మేలు. వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మిత్రుల సలహాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. నవగ్రహాలను ప్రార్థించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. పట్టుదలతో పనిచేయండి, కార్యసిద్ధి కలుగుతుంది. నమ్మకంతో చేసే పనుల కారణంగా మీకు చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ముఖ్యమైన విషయాల్లో ఆలోచనలకు పదును పెట్టాలి. ఉత్సాహంగా ముందుకు సాగాలి. ఒక ముఖ్యమైన వ్యవహారంలో పెద్దల సహకారం మీకు లభిస్తుంది. చంచల బుద్ధితో వ్యవహరించే అవకాశాలను చేజార్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. వృధా ప్రయాణాలు చేస్తారు. ఒక వార్త మీకు చాలా బాధను కలిగిస్తుంది. అనారోగ్య సమస్యలు అనేవి కాస్తంత ఇబ్బందులు కలిగించవచ్చు. బంధువుల అండదండలు ఉంటాయి. నవగ్రహ స్తోత్రం చదవడం మీకు అన్ని విధాలుగా కూడా శుభకరమైన పరిస్థితులు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ కన్యా రాశి వారికి సమయం అంతా కూడా వీరు కోరుకునే జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం వీరికి లభిస్తుందని చెప్పాలి. కెరియర్ పరంగా ఈ రాశి వారికి 9, 10 స్థానాల్లో ఏడాదిలో గురుడు కొత్త ఏడాదిలో వీరికి 9, 10 స్థానాల్లో సంచారం చేయడం కారణంగా కెరియర్ పరంగా విజయం అనేది దక్కుతుంది. మీరు కొత్త బలమైన సంబంధాలు ఏర్పాటు చేసుకుంటారు. మీరు చేసే పనులన్నింటిలో కూడా చక్కటి విజయం సాధిస్తారు. మే తర్వాత ప్రమోషన్ పొందే అవకాశాలు అయితే కూడా ఉన్నాయండి. ఈ కాలంలో మీరు కొత్త పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తిని చూపిస్తారు. వ్యాపార పరంగా ఈ రాశి వ్యాపారులకు సానుకూలమైన ఫలితాలు పొందుతారు. మీరు అనేకమైన విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. గురుడు, శని అనుకూల స్థానాల్లో ఉండడం చేత మంచి ఫలితాలు ఉంటాయి. మీరు కొత్త ఆదాయ మార్గాలు కనుగొంటారు. మీకు సీనియర్ల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. కేతువు ఇదే రాశిలో, రాహు 7వ స్థానం నుండే సమయంలో ఎటువంటి వ్యాపారాలు కూడా చేయవద్దండి. గుడ్డిగా కూడా ఎవరిని కూడా మీరు నమ్మకూడదు. ఈ కొత్త ఏడాది ఆర్థిక పరంగా శుభప్రదమైన ఫలితాలు ఉంటాయి. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో ఘన విజయం సాధిస్తారు. ఏడాది ప్రారంభంలో మీ భౌతిక సౌకర్యాల కోసం కొంత ఖర్చు కూడా చేస్తారు. ఏడాది మధ్యలో గురుడు 10వ స్థానంలో ప్రవేశించే సమయంలో మీ ఆదాయం మరింతగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. దీని కారణంగా మీ జీవితంలో భౌతిక సౌకర్యాలు కూడా పెరుగుతాయి. మీ వాహనము లేదా ఇల్లు కూడా కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లయితే కనుక మీ కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. ఈ రాశి వారు కొంచెం ఓపికగా ఉండాలి. ముఖ్యంగా వీరు సంబంధాల్లో ఓపిక పట్టాలి. అంతేకాదు చాలా తెలివిగా వ్యవహరించాలి. ఈ కాలంలో మీరు మీ యొక్క వ్యక్తిగత జీవితం పైన ప్రత్యేకమైన శ్రద్ధ పెడతారు. అయితే మీ జీవితం తక్కువ శ్రద్ధ వహిస్తారు. మే నెల తర్వాత నుండి కూడా శనిదేవుడు 7వ స్థానంలో ప్రవేశించినప్పటి నుండి కూడా మీ ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు అయితే తల ఎత్తవచ్చు. మీ భాగస్వామితో అపార్థాలు పెరగడం కూడా ప్రారంభం కాబోతుంది. అయితే మీ యొక్క వైవాహిక జీవితాన్ని బలోపేతం చేయడానికి గురుగ్రహం సహాయపడుతుంది. ఈ కాలంలో ఒంటరిగా ఉండే వ్యక్తులు తమ యొక్క సంబంధాలని బలోపేతం చేసుకోవడంలో చక్కటిగానే విజయాన్ని సాధిస్తారు. విద్యారంగంలో చూసుకున్నట్లయితే కన్యారాశి వారికి శుభ ఫలితాలు అయితే ఉంటాయి. మీకు ఎటువంటి ఆటంకాలు ఏమీ కూడా ఎదురుకావు. గురుడి ప్రభావంతో ఈ ఏడాది మే వరకు కూడా ఉన్నత విద్యకు మార్గం సుగమవుతుంది. మే తర్వాత విద్యార్థులు కష్టానికి తగిన ఫలితాలు సాధిస్తారు. ఈ కాలంలో ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకు పరిస్థితులు కూడా మెరుగుపడతాయి. ఈ రాశి వారు చాలా బిజీగా ఉంటారు. ఈ కారణంగా కుటుంబ సభ్యులకు ఎక్కువ సమయాన్ని అయితే ఇవ్వలేరు. మీ కుటుంబంలో సంతోషం, శాంతి వాతావరణం ఉంటుంది. రాహుకేతువుల ప్రభావం కారణంగా మీ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. సమాజంలో మీ గౌరవం కూడా పెరుగుతూనే ఉంటుంది. శని 7వ స్థానంలో ప్రవేశించినప్పుడు మీరు కొన్ని సమస్యలు కూడా ఎదుర్కొనాల్సి ఉంటుంది. అయితే రాహు 6వ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీకు కొన్ని సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. గురుడు 5వ స్థానంలో ఉండే సమయంలో కొత్తగా పెళ్ళైన వారికి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. ఆరోగ్యపరంగా సాధారణంగా అయితే ఉంటుందండి. అయితే మీరు ఎప్పటికప్పుడు శ్రద్ధ చూపుతూ ఉండాలి. కానీ 6వ స్థానంలో ఉండే సమయంలో శని ఆరోగ్య సమస్యలు అయితే ఎదుర్కొనాల్సి ఉంటుంది. మీరు శారీరకంగా మరింతగా బలపడతారు. మరొక వైపు శని 7వ స్థానంలో ప్రవేశించిన తర్వాత మరింత ఆందోళన అనేది మీకు పెరుగుతుంది. రాహుకేతువుల ప్రభావంతో మానసిక ప్రశాంతత కరువయ్యే అవకాశం అయితే ఉంటుంది. రాహు 6వ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి క్లియర్గా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం.
ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలిగి ఉంటారు. పొడవైన ముక్కు, విశాలమైన నుదురుని కలిగి ఉంటారు. కన్యారాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తారు. వీరు దేనిని కూడా అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడం. దీనిని వీరికి జన్మతో వచ్చిన సహజ లక్షణంగా కూడా చెప్పుకోవచ్చండి. ఏ విషయంలోనైనా సరే విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. వీరి మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా అది ఎదుటి వ్యక్తికి మాత్రం తెలియదు. ప్రతి విషయాన్ని కూడా మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. ఈ కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. ఈ పని చేస్తే ఏ విధంగా ఉంటుంది అని 10 సార్లు ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. అంతేకాదండి, కన్యారాశి వారికి వాత్సల్యను, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలు ఇతరులు గుర్తింపు కోరిక అనే స్వభావములు కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.